V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome back to our channel. నేను మీ వైషు. ఒక మనిషి జీరో నుంచి ఎవ్రీథింగ్ చూడడం చాలా నార్మల్, కానీ ఎవ్రీథింగ్ నుంచి జీరో చూసి జీరో నుంచి మళ్ళీ ఎవ్రీథింగ్కి వెళ్ళడం అనేది చాలా గొప్ప ప్రాసెస్. చాలా తక్కువ మందే ఆ సక్సెస్ఫుల్ పేజ్లో నిలుస్తారనమాట. అంటే ఇక్కడ మొదలై అక్కడ దాకా వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ పడి కూడా లేచే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. నా ఎదురుగా ఉన్న మనిషిని నేను ఆ కేటగిరీ కిందకే వేస్తానమాట. He is none other than Vamshi Krishna Reddy గారు. ఈరోజు నాతో పాటు ఉన్నారు. చాలా విషయాలు అయితే మాట్లాడేద్దాం. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. ఫైన్ అండి. Thank you. How are you?
Okay, కాదు ఇప్పుడు నేను ఇచ్చిన ఇంట్రడక్షన్ లాగే ఒక మనిషి ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ దాకా వెళ్ళడం గొప్ప ఫేస్ కదా.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడి నుంచి ఇక్కడికి పడ్డం చాలా రఫ్ ఫేస్, మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాలి.
అవును. హ్మ్.
ఎలా జరిగింది ఈ ప్రాసెస్? అంటే zero to everything, everything to మళ్ళీ జీరో, మళ్ళీ జీరో టు ఎవ్రీథింగ్, ఎలా ఉంటుంది ఫేస్ అసలు?
హ్మ్. హ్మ్. యాహ్! సో, అది చాలా డిఫరెంట్‌గానే ఉంటది.
Okay,
experience చేసిన వాళ్ళు ఎక్కువ రిలేట్ చేసుకోగలుగుతారు.
correct.
First of all thanks for the introduction. చాలా బాగా అనిపించింది.
Okay,
సో, నేను అనుకునేదే మీరు చెప్పినట్టు అనిపించింది. Like zero to everything, everything to zero అనేది నేను ఇప్పుడు నిన్న మొన్న చూస్తున్న విషయమేం కాదు.
correct.
Right from my childhood I'm seeing this because we had 80 acres of land in Zaheerabad.
Okay, okay,
అది ఒక్కొక్క ఎకరమే 3-4 కోట్లు, అట్లా వస్తే 300-400 కోట్ల ఆస్తి. అదేం లేదు ఇప్పుడు.
okay,
అంటే అంతా చూసి ల్యాండ్ లార్డ్స్ అని అందరు రెస్పెక్ట్ ఇస్తుండ్రి. తర్వాత ఫంక్షన్లకు పిలవడం కూడా బంద్ చేసిన రోజులు వచ్చినాయి.
okay,
so zero చూసినాము, ఫస్ట్ హై చూసినాం, మీరు అన్నట్టు ఎవ్రీథింగ్ చూసినాం, జీరోకి వచ్చినాము.
yeah,
మళ్ళీ కొంచెం కొంచెం అక్క అన్నకు జాబులు వచ్చి కొంచెం సెటిల్ అయ్యి eco sport car కొన్నప్పుడు అనిపించింది, అరే మళ్ళీ మనం సాధిస్తున్నాం, మళ్ళీ మంచిగా ఉన్నాము అని.
okay,
సో ఎవ్రీథింగ్ చూసినాము. తర్వాత మళ్ళీ నేను సోలోగా మ్యారేజ్ తర్వాత లైఫ్ స్టార్ట్ చేసి ఏమీ లేకుండా నేను ఒకటి మస్త్ లెర్నింగ్ యాప్ అని స్టార్ట్ చేసింటి.
okay,
దాంట్లో సేల్స్ 200-300 వస్తుండే రోజుకి. ఈ రొట్టెలకు సరిపోతాయా, కర్రీస్కి సరిపోతాయా అనిపిస్తుండే.
okay, okay, okay,
ఉండేది మణికొండలు ఉంటుంటే. so చాలా టఫ్ ఉంటుండే. అట్లా ఏం చేయాలో అర్థం కాకుండా ఏం చెయ్యలేను అనిపిస్తుండే.
okay,
so అది కూడా ఒక టైప్ ఆఫ్ జీరో లైఫే.
life, correct.
మళ్ళీ అన్బిలీవబుల్ సేల్స్, ఫార్మ్స్ అవి ఒక్కొక్కరు కొంటుంటే వాళ్ళు ఇచ్చే ఆర్డర్స్ మేము పంపించలేకపోవడము, 1000 ఆర్డర్లు పెండింగ్ పడడము, ఇదంతా అసలు అన్ఇమాజినబుల్ ఉంటుండే.
Right,
మొత్తం మా ఇల్లంతా సామానే ఉంటుండే, వర్కర్సే ఉంటుండ్రి.
okay,
నేనే ఒక దగ్గర జాబ్ చేసిన 10,000కు 5,000కు అన్నీ చేసి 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 తర్వాత నేను టీచింగ్లో కొంచెం సంపాదించడం స్టార్ట్ చేసిన. కానీ అట్లా నేనే జాబ్ చేసే పర్సన్ని ఇంకేం లైఫ్ చూడలేదు.
okay, okay,
నా కిందనే 20 మంది ఎంప్లాయీస్ ఉండడము, వాళ్ళు మిస్టేక్ చేస్తే దాన్ని ఎట్లా నేను రెక్టిఫై చేయాలని ఆలోచించడము, దానిపైన కూడా వీడియోస్ చేస్తుంటే మా వాళ్ళు లేబుల్స్ వేసిండ్రు ఒకసారి.
okay,
వాళ్ళు సెప్టెంబర్లో పంపిస్తున్నారు సామాను, మ్యానుఫ్యాక్చర్ డేట్ ఏదో నవంబర్ advance అనమాట.
okay,
అందరికి సారీ చెప్పిన, అది రాంగ్ ప్రింట్ అయింది, నన్ను క్షమించేసేయండి అని.
ఆ! గుర్తుంది నాకు.
అట్లా కూడా చేయాల్సి వచ్చింది. అందరు అన్నారు ఇన్ఎక్స్పీరియన్స్ ఉంది భయ్యా నీకు అది ఇది అంటే, అనుకోకుండా అది అంత పెద్ద సంస్థ అయిపోయింది.
హ్మ్. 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 యెస్.
చిన్నగా స్టార్ట్ చేసింది ఒక ప్యార్లేజీ బిస్కెట్ ప్యాకెట్లు ఎట్లా కొంటారో, ఇప్పుడు మ్యారీ అది వస్తుంది కదా, ప్యార్లే మ్యారీ అని అది యాడ్, అంత లెవెల్లో యాడ్స్ ఇచ్చినాం మేము.
హ్మ్. మారిగోల్డ్. ఆ! పార్లే మారి. ఓకే.
సో మేమే చేయడం వీడియోస్, దానివల్ల అంత సేల్స్ ఉంటుండే.
హ్మ్.
సో అంత చూసినా అంత అయ్యింది. మళ్ళీ డివోర్స్ అయినప్పుడు I'm nothing, I'm zero అనిపించింది.
హ్మ్. Okay.
So no professional life, no personal life, what is this అనిపించింది.
హ్మ్. హ్మ్.
Then again professional life start చేసి మళ్ళీ ఒక సంస్థని ఏర్పాటు చేసి దాంట్లో 30 మంది ఎంప్లాయీస్ ఉంటూ అది నెక్స్ట్ లెవెల్ బిజినెస్ చేస్తూ, అసలు కౌంటర్లో ఖాళీ ఉండకుండే ఆ లెవెల్లో బిజినెస్ అవుతుండే, ల్యాక్స్లో అవుతుండే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో అంతా చూసి అంత అయ్యి నేను నా బర్త్డే కూడా ఇంకా బాగా గుర్తుంది.
ఓకే.
నా May 31 నా బర్త్డే.
హ్మ్.
అప్పుడు నేను కూర్గులున్నా, ఎంత అంటే అంత ఖర్చు పెట్టే స్టేజ్లో ఉన్నా, మంచి రిసార్ట్ తీసుకొని.
హ్మ్. ఓకే.
మా అన్న బర్త్డే ఏప్రిల్ 21, ఒక 1 మంత్ ముందే.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను పాండిచ్చేరిలో ఉన్నా.
ఓకే.
అప్పుడు కూడా ఫ్రెండ్స్తోని అసలు ఒక షాప్కి పోయి ఇది కొనొచ్చా కొనరాదా, ఈ రూమ్ తీసుకోవచ్చా తీసుకోరాదా అని ఆలోచన లేదు.
హ్మ్. హ్మ్.
ఎంత అంటే అంత ఖర్చు పెట్టే స్టేజ్ అప్పుడు కూడా.
ఓకే.
సో ఈసారి మా అన్న బర్త్డేకి ఇంట్లోనే ఉన్నా, టీవీ చూసుకుంటా, క్రికెట్ చూసుకుంటా, ఒక 1000 రూపాయలు కూడా ఖర్చు కాలేదు.
హ్మ్. ఓకే. ఓకే.
లాస్ట్ కేక్ కూడా మా వంతో కట్ చేపియలే నేను, బయట బిజీ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
సో అట్లా అయిపోయింది.
హ్మ్.
నా బర్త్డే వస్తుంది, ఇప్పుడు కూడా అసలు ఏం ప్లాన్స్ లేవు, ఎటు పోయేది లేదు, కూర్గో పాండిచ్చేరినో గోవానో పోయేంత సినిమా కూడా లేదు.
హ్మ్. లేదు.
అంటే మారిపోయింది చాలా.
హ్మ్.
బట్ దేవుడిచ్చిన గిఫ్ట్ ఏంటంటే పనిస్తున్నాడు, అదొక్కటి మస్తు హ్యాపీగా ఉన్నా.
హ్మ్.
అంటే మన ఖర్చులకు తగ్గట్టు కొంచెం డే అన్న గడిచేటట్టు పని అవుతుంది.
ఓకే. రైట్.
సో మీరు అన్నట్టు జీరో చూసి ఎవ్రీథింగ్ చూసి, జీరో చూసి ఎవ్రీథింగ్ చూసి, మళ్ళీ ఇప్పుడు జీరో చూసి ప్రమోషన్ స్టార్ట్ చేసి సంథింగ్ అయితే చూస్తున్నా, ఎవ్రీథింగ్ ఎప్పుడు చూస్తున్నా.
మళ్ళీ హ్మ్.
But this is something is happening.
హ్మ్. హ్మ్.
But there are so many factors. Like నేను అనుకున్నది దైవం దలిచింది వేరుంటుంది అంటారు కదా, నేను అనుకున్నది ఒకటి ఉంటుంది, పెళ్ళి అయిపోయింది, ఇక నెక్స్ట్ ఏముంటుంది, ఇక మంచి లైఫ్ ఉంటుంది కదా, పిల్లలు స్కూల్ వేయాలి, ఇట్లాంటివి ఉంటాయి కదా ఎక్స్పెక్టేషన్స్.
రైట్. హ్మ్. ఓకే. హ్మ్.
అది ఏం జరగలే.
రైట్.
తర్వాత కంపెనీ స్టార్ట్ చేసి మొత్తం తెలుగు స్టేట్స్లోనే ఇట్లా చెయ్యాలి వైఫ్ అండ్ హస్బెండ్ అంటే, లేదా వంశ ఒక్కరు చేస్తున్నా ఒక్కరైనా ఇట్లా చెయ్యాలి అనే స్టేజ్ నుంచి మళ్ళీ ఏం లేకుండా అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో మళ్ళీ ఇప్పుడు ప్రమోషన్స్ అని ఇది చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
But life has taught me so many things. Like people ఎట్లుంటారు, ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు.
హ్మ్.
ఫస్ట్ డే మంచోళ్ళలాగా అనిపించిన వాళ్ళు తర్వాత మనకు వాళ్ళు మంచోళ్ళు కాదు అని అనిపించవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈడేంది వీడు అసలు వీడేమైనా పనికొస్తాడా మనకు అనిపించిన ఎంప్లాయీస్ కూడా లాస్ట్ వరకు మనతోనే ట్రావెల్ చేయొచ్చు, మనతోనే ఉండిపోవచ్చు. సో అట్లా మనము ఒకటి ఎస్టిమేషన్ మనకు ఒకటి ఉంటుంది కదా, వాళ్ళ మైండ్ని స్టడీ చేసేది, ఒక గెస్ చేస్తాం కదా. ఆ గెస్ వర్క్ అనేది 100% రైట్ కాదు. ప్రాబబిలిటీలో ఒక్కొక్కసారి కరెక్ట్ కావచ్చు, ఒక్కొక్కసారి తప్పు కావచ్చు. సో అన్నీ వదిలేసి జస్ట్ మన కంట్రోల్ ఉన్న వాటి గురించి ఆలోచిస్తూ ముందుకు పోవడమే లైఫ్ అంటే అని తెలుసుకున్నా. So take each day at a time.
Okay.
ఈ రోజు అయింది, ఈ రోజు అయిపోయింది, హాయిగా పండుకున్నామా లేదా, one thing at a time, each day at a time లాగా ముందుకు పోవాలి తప్ప ఫ్యూచర్ ప్లాన్ ఇవి పెట్టుకోరాదు.
One thing at a time. ఓకే. కాదు. వంశీ గారు అంటే మీరు చెప్పినంత లేదంటే నవ్వుతూ చెప్పినంత ఈజీ కాదు. ఇవన్నీ చూసి ఒక్కసారి లోలో పడ్డం. లోలో ఒకప్పుడు వంశీ గారు అంటే లేదంటే మీ అన్నయ్య అన్నప్పుడు కూడా ఫుల్ రెస్పెక్ట్ ఉండేది.
అవును.
ఏదైనా ఒక చిన్న వీడియో వస్తే ఆంధ్ర తెలంగాణలో ఫుల్ ఫుల్ వైరల్ ఉండేవాళ్ళు.
Yeah!
ఇప్పుడు ఏదైనా సరే కొంచెం చెప్తే కూడా వీళ్ళింట్లో లేనిది మాకు చెప్తారు అనే మాటలు వస్తాయి.
Yeah! Yeah! Yeah!
మీరు కూడా ఒక మెంటల్ స్టెబిలిటీ కోల్పోయి అయ్యో ఎందుకు ఇలా ప్రతిదీ బ్యాక్ స్టెప్ వెళ్తున్నాను, మళ్ళీ ముందుకు రావడం కష్టమేమో కదా, ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి కదా రెగ్యులర్గా.
హ్మ్. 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 హ్మ్.
ఆ స్టేజ్లో ఎలా తీసుకున్నారు అసలు?
హ్మ్.
ఒక్కొక్క రోజు మేబీ మీకు ఆలోచనలో అసలు మళ్ళీ ముందుకు వెళ్తానా లేదా, చేయగలనా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ ఏమైనా ఉండేనా మీకు ఎప్పుడైనా?
హ్మ్. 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 అవును. ఉన్నాయి. ఉంటూనే ఉంటాయి. మీరన్నట్టు లైఫ్ is simple అనుకుంటుంటిమి. లైక్ నేను మా అన్న కూడా డిస్కషన్స్ ఎట్లుంటుండే అంటే, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో వాళ్ళు పైన నిలబడి వెనకాల యూనివర్సల్ అది బ్యానర్ ఉంటది హైదరాబాద్లో నిలబడి మాట్లాడుకుంటుంటారు.
అవును.
రే చెప్పలేకపోతున్నా కానీ లోపల తుంచేస్తుందిరా అని అంటారు.
రైట్.
అదే బాధ ఉంటది మా లోపల కూడా, మా కళ్ళలో కూడా ఒక పెయిన్ ఉంటది అందుకే.
ఓకే.
సో అట్లా మేము డిస్కస్ చేస్తున్నప్పుడు అంతా కూడా అక్కడ ఒక డైలాగ్ అంటాడు మహేష్ బాబు, అరే ఇంకెన్ని చూడాలి మనము, ఎన్ని చూసినామని ఫస్ట్ అమ్మాయిల పేర్లు అవి చెప్పి, తర్వాత రేపు పొద్దున మనకు ఇద్దరికి పిల్లలు వచ్చేసి బుడ్డగాళ్ళు వచ్చి వాళ్ళు తిరుగుతుంటే ఆడుకుంటుంటే ఇది అది అని మాట్లాడుతుంటారు.
అవును.
మేము యాజ్ it is అట్లనే అనుకుంటుంటిమి. సరే మన ఇద్దరికి ఇద్దరు వైఫ్స్ వస్తారు, మమ్మీ డాడీ ఉంటారు, మనము నలుగురము, మమ్మీ డాడీ 6 మంది, ఫార్చునర్ కొనాలి, ట్రిప్లు వేయాలి, ఇదే ఉంటుండే తప్ప ఇట్లా కాంప్లికేట్ అవుతుంది సిచ్యువేషన్, ఇట్లా వస్తుంది లైఫ్లో.
ఓకే.
మా ప్రతి వీడియోకి మీరు అన్నట్టు వీడియో రిలీజ్ చేస్తే ఒక్క నెగటివ్ కమెంట్ ఉండకుండే.
రైట్.
2 స్టేట్స్లో నెగటివ్ కమెంట్ లేని పీపుల్ ఎవరన్నా ఉన్నారా అంటే నేను మా అన్ననే. సో మాకు డిలీట్ చేసుకోనికి కూడా అవసరం రాకుండే, బ్లాక్ చేయాల్సిన అవసరం రాకుండే ఎవరిని, ఆ స్టేజ్లో ఉంటిమి.
ఓకే.
సో కానీ ఎక్స్ట్రీమ్ ఆపోజిట్ అయిపోయింది. అండ్ చేసింది ఏమీ లేదు పెద్దగా, లైక్ ఎవరికో ఎఫెక్ట్ చేయడమో ఇంకోటో అంత మళ్ళీ మంచిగా చేద్దామని స్టార్ట్ చేసింది. Like Organic products అంటే కూడా మంచివే కదా అని.
okay. రైట్.
ఇది నెగటివ్ కమెంట్స్ అనేటివి నేను లాస్ట్ టైం అనాలిసిస్ చేస్తే ఎప్పుడు వచ్చినాయి మీకు అని శివ గారు అడిగితే లాస్ట్ ఇంటర్వ్యూలో నేను ఏమన్నా అంటే డివర్స్ తర్వాత వచ్చినాయి అన్న.
ఓకే.
యాక్చువల్గా డివర్స్ తర్వాత రాలే, నా పెళ్ళయినాక కూడా చాలా లిమిటెడ్ ఉంటుండే. ఎప్పుడైతే మేము ఇద్దరం కలిసి బిజినెస్ స్టార్ట్ చేసినామో అప్పుడు స్టార్ట్ అయింది.
వీళ్ళిద్దరు ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అమ్ముతారా, హనీ అమ్ముతారా, తక్కువకు తెచ్చి ఎక్కువకు అమ్ముతున్నారా, ఇట్లా చేస్తున్నారా, I mean అంటారా చాలే మస్తు చూసినాంలే, మీరు మోసం చేస్తున్నారు ప్రజల్ని, మీరు లేట్గా పంపిస్తారు, ఇది అది అని అందరూ అప్పుడు స్టార్ట్ చేసిండ్రు.
ఓకే. ఓకే.
అంటే ఎంతమంది అడ్మైర్ చేసిండ్రో వైఫ్ అండ్ హస్బెండ్ ఇట్లా చేయడము, అంతమందికి జెలసీ ఫ్యాక్టరా మరి, లేదా నిజంగానే వాళ్ళకు ఎక్కువ ప్రైజెస్ అనిపించి కోపం వచ్చిందా, లేట్గా పంపించడం వల్ల హర్ట్ అయిండ్రా, కానీ ఆ నెగిటివిటీ అనేది అప్పుడే స్టార్ట్ అయింది నాకు.
ఓకే.
సో కమెంట్స్ ఆఫ్ చేసుకున్నది కూడా ఫస్ట్ టైం జీవితంలో నా మ్యారేజ్ లైఫ్ స్టార్ట్ అయిన తర్వాతనే. నెగిటివ్ కమెంట్స్ పెడుతుండ్రి, మీరిద్దరు తోడు దొంగలు ఇట్లాంటివి వస్తుండే.
ఓకే.
సో అంటే ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే మనము ఫ్రీగా చేస్తున్నాం పని అన్నంత వరకు పెద్ద ఎఫెక్ట్ చేయదు ఎవరిని.
అక్కడే స్టార్ట్ అయింది ముందు. ఓకే.
ఎప్పుడైతే వీళ్ళ వీడియోస్ మనం చూస్తుంటే వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి, కోట్లు కోట్లు తీస్తున్నారేమో అనేసరికి అది నెగటివిటీ కూడా స్ప్రెడ్ అవుతుందా మరి ఏమవుతుందో కానీ అట్లా స్టార్ట్ చేసిండ్రు. సో అది కంటిన్యూ అయ్యి అయ్యి ఇక ఛాన్సులు కూడా ఇస్తాం కదా మనం.
అవును.
ఇప్పుడు వ్యూస్ చూస్తే కూడా సమ్ టైమ్స్ నేను ఒక్కని సోలోగా చేసినవి చాలా తక్కువ ఉంటుండే. అది మళ్ళీ మళ్ళీ చెప్పినా కానీ ఎవరికి అర్థం కాదు.
కరెక్ట్.
200 ఏమంటే 200K views, 2 lakhs, 1 lakh వస్తుండే.
okay.
ఇక మొత్తం ఇట్లే వస్తే నేను పెట్టుకున్న బిజినెస్ నడిపించలేను, ఎవరికి శాలరీ ఇయ్యలేను అని అర్థమయ్యి అమ్మాయిలను ఎంటర్ చేయాల్సి వచ్చింది.
ఓకే.
గర్ల్ ఉంటే ఖచ్చితంగా ఒక పేరు లాగా చూస్తారు, దాంట్లో తప్పేముంది, మేమేమి ఇంటిమేట్ సీన్స్లోనో నటిస్తలేము, అదొక రొమాంటిక్ ఫిలిం కాదు కదా, ప్రొఫెషనల్గా జస్ట్ తను నా పక్కనే నిలబడుతుంది, ఒక వీడియో చేస్తున్నాము, అది చూస్తారు, షాప్కి వస్తారు, కొంటారు.
ఓకే. ఓకే.
అది బాగా క్లిక్ అయింది. వస్తుంట్రీ కొంటుంట్రీ వస్తుంట్రీ కొంటుంట్రీ, దానికి నెగిటివ్ కామెంట్స్ మళ్ళీ. 2 స్టేట్స్లో మీరు అన్నట్టు ఎంత పాజిటివ్ ఉంటేనో దానికి అమ్మాయిని వేసుకొని తిరుగుతున్నావా అది ఇది అని, పని కాదా అని అన్నారు.
అమ్మాయిలు లేకపోతే పని కాదా?
పని నాకు కాదు, ఎవరికి కాదు, మీకు ప్రోడక్ట్స్ ఇవ్వలేను, నా ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వలేను, కంపెనీ మూసుకోవాల్సి వస్తుంది అనేది నా ఫీలింగ్ ఉంటుండే.
రైట్. రైట్.
అందుకు అమ్మాయిలు ఉంటే వ్యూస్ 1 million 2 million 3 million రాబట్టిండే ఆ ఫార్ములా ఎందుకు బ్రేక్ చేయాలని కంటిన్యూ చేసిన.
ఓకే.
సో తర్వాత తర్వాత కొంచెం నెగిటివ్ పబ్లిసిటీ చేసిండ్రు, వంశీ క్యారెక్టర్ కరెక్ట్ కాదు, vamshi farms కరెక్ట్ కావు, ప్రోడక్ట్స్ కరెక్ట్ కావు అని. దానివల్ల అదంతా నమ్మకం బ్రేక్ అయ్యి షాప్కి జనాలు రావడము ఆగిపోయింది.
కొలాప్స్ అయిపోయింది అట్లా.
ఆగిపోవడం వల్ల రెంట్లు కట్టలేక శాలరీలు ఇవ్వలేక బంద్ చేసుకోవాల్సి వచ్చింది.
ఓకే. కానీ మీ దగ్గర ఉన్న అమ్మాయిలే వెళ్ళిపోవడము, వాళ్ళ దగ్గర నుంచే నెగిటివిటీ పెరగడము, వాళ్ళే నెగిటివ్గా మాట్లాడుకోవడము, ఆ తర్వాత ఇంకా వేరే అమ్మాయిని ఏదో ఫుల్గా ఇబ్బందులు పెట్టేశారు, ఆమెకు నెగిటివ్ కామెంట్స్ పెట్టారు అని చెప్పేసి ఒక అమ్మాయి కైండ్ ఆఫ్ యాంకర్ అనుకోండి, ఆ అమ్మాయి ద్వారా ఇట్లా మెల్లి నెగిటివ్ అవ్వడము, ఇవన్నీ కూడా ఫ్యాక్టర్సే కదా.
దాన్ని అదే ఫ్యాక్టర్సే. అంటే నేను అనేది there are too many things. Like ఇప్పుడు పాజిటివ్ చెప్పేటోళ్ళు వంశన్న గ్రేట్, వంశీక్లా వంశక్లా అని 99 మంది చెప్పి ఒకడు వచ్చి హౌలగాడు వేస్ట్ గాడు అని చెప్తే మనకు అదే రిజిస్టర్ అయిపోతుంది.
రైట్.
సో 99 మంది మన పైన పాజిటివే అంటారు, కానీ ఒక్కరు నెగిటివ్ ఉండేసరికి నెగిటివే కరెక్ట్ ఏమో అనే ఫీలింగ్లోకి వస్తాం.
సో అందరికీ నచ్చం కదా మనం, నచ్చని వాళ్ళు నచ్చని విషయాలు 100 చెప్తారు, కానీ అవి ఇంపాక్ట్ చేస్తాయి సొసైటీ మీద.
కరెక్ట్.
కానీ ఇంకోటి, ఇప్పుడు నేను ఈ ఇంటర్వ్యూ తర్వాత కూడా యాంకర్ వస్తాను సరిగా రిసీవ్ చేసుకోలేదు, నాకు కూల్ డ్రింక్ ఇవ్వలేదు, నాకు టిఫిన్ పెట్టియలేదు, సరిగా నవ్వుతూ మాట్లాడతలేదు, అస్సలు నచ్చలేదు నాకు అంటే ఈ యాంకర్కి నెక్స్ట్ టైం ఇంటర్వ్యూ ఇయ్యరాదేమో మనం అని వేరే వాళ్ళకి కూడా నేను ఎక్కియొచ్చు కదా.
ఓకే. రైట్.
సో మీ పైన ఎక్కియడం నేను 100 మంచి చెప్పొచ్చు, చాలా మంచి రిసీవ్ చేసుకుంది, నాకు వస్తానే కాఫీ ఇచ్చింది, ఇట్లా చెప్పినా అనుకోండి నమ్మరు.
ఓకే.
వీడు ఇంత మంచి వాళ్ళు ఎట్లుంటారు యాంకర్స్ అసలు అని అనుకుంటారు.
<chuckles>
అదే నెగిటివ్గా చెప్తే ఈజీగా నమ్ముతారు. నా పైన కూడా అదే చేసిండ్రు.
రైట్.
పాజిటివ్గా చెప్పేటోళ్ళందరివి ఓవర్ the head వెళ్ళిపోయినాయి, నెగిటివ్గా చెప్పేటోళ్ళందరివి మైండ్లో కూర్చుండిపోయినాయి. దానివల్ల అందరికీ ఎట్లా కాలేరు కారు అందరికి ఉంటాయి.
అలా అని అందరూ మహర్షులు కాలేరు కదా, ఋషులు గారు మహర్షులు గారు, అందరి దగ్గర కొన్ని మిస్టేక్స్ ఉంటాయి, యాక్సెప్ట్ చేయలేరు జనం. ఫస్ట్ థింగ్ గొప్పగా చూసాం కదా ఇప్పుడు ఇలా చూడలేకపోతున్నాము, లేకపోతే మరీ ఎంత గొప్పగా చూస్తే తట్టుకోలేమేమో, రెండు ఫ్యాక్టర్స్ ఉండొచ్చు కదా.
అంతే అంతే అంతే. అవును. ఉంటాయి ఉంటాయి.
జలసి ఫీల్ అవ్వచ్చు, మరీ గొప్పగా ఉన్నాడు ఇంత చేశాడా అనే ఒక ఫీలింగ్లో కూడా ఉండొచ్చు.
అని కూడా అనిపించవచ్చు. అండ్ మనం అట్లా చేయలేకపోతున్నాము అని ఒక చిన్న బాధ కూడా ఉండిండొచ్చు, లేదా నిజంగానే జెన్యున్గానే బాధపడి ఉండొచ్చు.
ఓకే.
అరే వంశీ ఒక్కడే చేయొచ్చు కదా, ఎందుకు అమ్మాయితో చేయడము. ఇప్పుడు డాడీకి అయినా కూడా నేను ఒక రవి అనే పిల్లంతో తిరుగుతుంటే అంత ప్రాబ్లం ఉండదు.
ఓకే.
అదే నేను శ్వేతతోనో స్వాతితోనో తిరుగుతున్నా అని తెలిస్తే ఊరికూరికనే ఇంటికి పిలుచుకొస్తుంటే కొంచెం అఫెండ్ అవుతారు వాళ్ళు, ఏంది ఇది, ఎందుకు ఇట్లా వంశీ చెడిపోతున్నాడా, ఏమైతుంది అని అనుకుంటారు.
రైట్.
అది కల్చర్ అంతే, ఇండియన్ కల్చర్లో ఇంకా బాయ్ గర్ల్ ఎవరితో తిరిగినా అంతే అనేది రాలేదు.
ఓకే.
బాయ్తో తిరిగితే తప్పు కాదు, గర్ల్తో తిరిగితే తప్పు, పెళ్లి చేసుకోకుండా అనే ఫీలింగ్లో ఉన్నాం కాబట్టి కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే. అది కూడా ఒక ఫ్యాక్టర్ అయ్యి ఉండొచ్చు మేబీ.
యా యా.
అండ్ మీకు ఒక సైడ్ ఇట్లా డౌన్ఫాల్ ఎలా స్టార్ట్ అవుతుందో అటు సైడ్ వారధి ఫార్మ్స్కి అంత పాజిటివిటీ పెరుగుతూ ఉంది కదా రోజు రోజుకి, గమనించారా మీరు?
నేను గమనించలేదు. I'm very very happy if that is happening.
Okay.
ఓపెన్గా ఏదో గొప్ప మనిషిని అయిపోవాలని చెప్తలేను, కానీ నాకు ఫస్ట్ నుంచి నేను చెప్తున్నది అది, ఇప్పటికీ అదే. వాళ్ళు రేపు పొద్దున్న ఇంకా 10 ఏళ్ళ తర్వాత నెలకు ₹1 కోటి తీస్తున్నారు అంటే కూడా నాకన్నా హ్యాపీగా ఫీల్ అయ్యేటోళ్ళు ఎవరు ఉండరు.
ఓకే.
వాళ్ళతో నాకు ఎప్పుడు కాంపిటీషన్ లేదు, ఇద్దరిది మంచి నడవాలని ఉంటుండే. సో ఇప్పుడు కూడా నాకు డౌట్ ఏంది అంటే వాళ్ళది మంచిగానే నడుస్తుందా లేదా అనేది మీరు అందరు చూసి వీడియోస్ ఇంకోటి అనలైజ్ చేస్తున్నారు తప్ప, vamshi farms కూడా అంతే అనుకున్నారు కదా, వంశీకి ఏముంది లైఫ్ మస్తున్నాడు అని.
ఓకే.
నేను క్లోజ్ చేసినాక సర్ప్రైజ్ అయ్యారు చాలా మంది. అట్లనే వాళ్ళకి ఇంటర్నల్గా ఎన్ని కష్టాలు ఉన్నాయో ఏమో మనకు తెలియదు కదా.
ఓకే.
సో అట్లా మనం బయట నుంచి చూసి జస్ట్ అనలైజ్ చేసి అరే వంశీ క్లోజ్ చేసుకుంటూ మూసేసుకుంటూ వాళ్ళు మంచిగానే నడిపిస్తున్నారు కదా ఇట్లా మనము గెస్ చేస్తున్నాం అంతేగాని మేబీ అది సక్సెస్ఫుల్గా నడుస్తుండొచ్చు, మేబీ సక్సెస్ఫుల్గా నడవకపోవచ్చు కూడా.
నడవకపోవచ్చు.
We never know what's happening inside the company or inside a home.
okay.
Wife and husband చూస్తే కూడా మేము పెట్టిన ఫోటోలు, ఎవరన్నా పెట్టే ఫోటోలు చూసి వీళ్ళు ఇంత హ్యాపీగా ఉన్నారు ఏంది అనుకుంటారు. కానీ వాళ్ళ మధ్యలో ఏం కొట్లాటలు ఉంటాయో ఏముంటాయో అసలు మనం ఎట్లా గెస్ చేస్తాం.
ఓకే. కానీ సో
సూర్య జ్యోతిక, అజిత్ శాలిని మంచిగా ఉన్నారు అనేది మన అందరి ఫీలింగ్.
అవును.
లాస్ట్ కోహ్లీ అనుష్క కూడా.
ఓకే.
మీరు చూసిండ్రా ఎప్పుడు చూసిండ్రు మీరు? కోహ్లీ ఫోన్లో అనుష్కతోని వీడియో కాల్ మాట్లాడడం వరకే చూసిండ్రు.
హ్మ్.
అజిత్ శాలిని స్టేడియంలో వచ్చి కూర్చునే వరకే చూసిండ్రు. అసలు వాళ్ళు ఇంకా వాళ్ళ పిల్లల విషయంలో ఎన్ని కొట్లాడతారో, అసలు ఫీజుల దగ్గర నుంచి ఈ స్కూల్ వేద్దాం, ఆ స్కూల్ వేద్దాం, నువ్వు పోయి రత్నదీప్కి కిరాణా తీసుకురా అంటే వాళ్ళకి అవసరం ఉండదు, కానీ జనరల్ పబ్లిక్ది చెప్తున్నా, నేనే తీసుకురావాలా ఎప్పుడు, ఇట్లాంటి కొట్లాటలు ఎన్ని ఉండొచ్చు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. ఓకే.
మీకు అవన్నీ చూపిస్తారా, వీడియో తీసి పెడతారా? సో మనం అస్సలు చెప్పలేం ఎవరి లైఫ్ ఏందనేది.
బట్ ఒక ఆడపిల్ల చేస్తుంది గదా అని కొంచెం సింపతి గూడా పెరిగుండొచ్చు ఆ టైంకి.
అవును. అవును.
ఒకటే కష్టపడుతుంది కాబట్టి అని ఇంకొంచెం హెల్ప్ కూడా చేసుండొచ్చు జనాలు.
అవునవును. Yeah! 100% it's not an easy task at all.
హ్మ్.
అంత పెద్ద సంస్థని నడిపియడం అనేది it's not a joke.
హ్మ్.
So గ్రేటే అది.
హ్మ్.
యాక్సెప్ట్ చేస్తున్నా.
ఓకే. అండ్ సోషల్ మీడియాని మీరే ఇట్లా I mean తప్పు పట్టిస్తున్నారేమో. మంచిగా ఉన్నదో, లేకపోతే మన ఇంట్లో బాగా జరుగుతున్నదో మాత్రమే సోషల్ మీడియాలో పెట్టడం వల్ల వాళ్ళకేమైంది? బాగున్నారు గదా! మంచిగానే జరుగుతుంది గదా! అని అనుకుంటారు. ఎందుకని second side of the social media ఎందుకు చూపించరు మీరు? మీ లైఫ్‌లో జరిగే సెకండ్ సైడ్ ఎందుకు చూపించరు ఎవరు గూడా?
అదొక బాధ.
హ్మ్.
బాధ పంచుకుంటే పెరుగుతది.
హ్మ్.
చాలామంది తగ్గుతది అంటారు కానీ, నెగెటివ్‌గా ఇప్పుడు నేను ఏడుచుకుంటా వీడియోలు చేయడము, కొట్లాడుకునేవి చేయడము, ఇవన్నీ చేస్తే అది స్ప్రెడ్ అయితది.
<chuckles> ఓకే.
అంటుకుంటది ఇంకొకరికి. మీకు కూడా కొట్లాడుకోబుద్ధి అయితది ఇంట్లో.
ఓహ్!
సో నవ్వుతూ ఉండి మంచిగున్న మూమెంట్సే చూపియబుద్ధి అయితది.
హ్మ్.
మనం సినిమాకి కూడా ఈ మధ్యన ఎట్లాంటి ఎంజాయ్ చేస్తున్నాం, మ్యాడ్ స్క్వేర్ ఎంజాయ్ చేస్తాం కానీ లవ్ రెడ్డి క్లైమాక్స్ని అంత ఎంజాయ్ చేయమనిపిస్తుంది నాకు.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
చాలా నచ్చింది లవ్ రెడ్డి మూవీ, బట్ ఒక బాధ మళ్ళీ రిపీటెడ్గా చూడబుద్ధి కాదు.
ఓకే. హ్మ్.
సో అంత డిస్గస్టింగ్ అనిపిస్తుంది.
కానీ 'బలగం' చూసారా? 'బలగం' ఎంత లాస్ట్ వరకు గూడా గొప్పగానే చూసారు.
హ్యాపీ ఎండింగ్ కదా బలగం.
హ్యాపీ ఎండింగ్ అంటే అంటే మధ్యలో చనిపోవడము ఇట్లా జరిగినా గూడా హ్మ్.
అవన్నీ ఉన్నాయి. బట్ ఎమోషనల్ మూవీ చూసిండ్రు. బట్ స్టిల్ రిపీటెడ్గా చూసే మూవీస్లో mad, mad square, DJ Tillu, DJ Tillu square ఇవన్నీ వస్తాయి.
happy ending ఉండాలి. కరెక్ట్.
సో కామెడీ మూవీస్ అందుకే మనం అతడు మళ్ళీ మళ్ళీ చూస్తాం టీవీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ వేరే కొన్ని మూవీస్ ఉంటాయి, ఆరెంజ్ లాంటివి కొంచెం తక్కువ చూస్తాం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆయన లవ్ చేస్తాడు, వదిలేస్తాడు, లవ్ చేస్తాడు, వదిలేస్తాడు, అది కొంచెం డైజెస్ట్ కాదు.
హ్మ్.
ఏంది హీరో ఇట్లున్నాడు, సీరియస్ ఉండాలే కదా అనిపిస్తుంటది.
హ్మ్. ఓకే.
అందుకే అప్పట్లో కూడా ఫ్లాప్ చేసిండ్రు. ఇప్పటి జనరేషన్కి ఏంటంటే జనరేషన్ 2.0 అంటారా ఏమో అంటున్నారు కదా ఇప్పటి జనరేషన్ జెన్జీ బ్యాచ్కి ఏంటంటే మస్తు నచ్చుతుంది అది.
<chuckles> జెన్‌జీ. ఆ! <chuckles> ఓకే.
ఎందుకంటే వాళ్ళు అరే కరెక్ట్ అట్లా బెస్టీస్ లాగా ఉండాలి, కొన్ని రోజులు లవ్ చేసుకోవాలి, మళ్ళీ వదిలేసేయాలి, ఇదే కరెక్ట్ కదా లైఫ్లో అనే ఫీలింగ్లు ఉన్నారు కాబట్టి మళ్ళీ హిట్ చేసిండ్రు అనుకుంటాం మొన్న థియేటర్స్లో రిలీజ్ అయితే ఆ పాటలు అవి.
అదే ఫీల్‌లో ఉంటారు కాబట్టి. హ్మ్. <chuckles> ఆ! బాగా హిట్ అయింది ఇప్పుడు.
యా యా ఇప్పుడు హిట్ అయింది.
అప్పుడు ఫెయిల్ అయింది. ఇప్పుడు హిట్ అయింది. ఓకే. సో, డబ్బు అనేది ఒక మనిషికి మనకి తోడెవరున్నారు, మన వాళ్ళెవరు, మన వాళ్ళెవరు కాదు అనే సిట్యుయేషన్స్ ఇట్లా రియాలిటీ చూపిస్తది అంటారు కదా!
ఉమ్, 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 ఉమ్. అవును అవును.
సో, మీకేమైనా అట్లాంటి రియాలిటీ హిట్ అయిందంటారా?
యాహ్! చాలా చూపిచ్చింది.
హ్మ్.
సో, డబ్బనేది ఉన్నప్పుడు, లేనప్పుడు మన బిహేవియర్‌లో ఫస్ట్ చేంజెస్ వస్తాయి. దానివల్లనే సొసైటీ గాని, ఫ్యామిలీ గాని ట్రీట్ చేసే విధానం మారిపోతది.
రైట్.
వాళ్ళని ఎప్పటికీ తప్పు పట్టనికే లేదు.
హ్మ్.
సో చాలా తక్కువ మంది ఇప్పుడు అమ్మకు కొడుకు కాలు విరిగిపోతే ఎట్లా చూసుకుందో అంతకన్నా మంచిగా చూసుకుంటది, కానీ బయట వాళ్ళకు ఎందుకు వాళ్ళతో ట్రావెల్ చేయబుద్ధి అవుతుంది. సో మనకు చెయ్యో కాలో విరిగిపోయినట్టు మన దగ్గర డబ్బు లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కటే యాక్సెప్ట్ చేస్తారు కొంతవరకు, వాళ్ళకు కూడా బర్డనే, బట్ స్టిల్ ఆ లవ్ ఆ బ్లడ్ రిలేషన్ ఉంటుంది కాబట్టి యాక్సెప్ట్ చేస్తారు.
రైట్. ఓకే.
బయట వాళ్ళు ఎందుకు అంత గలీజ్గా చూస్తారు అంటే మనం ఆల్రెడీ లోలు ఉంటాం, మనం వాళ్ళతో మాట్లాడే పద్ధతి, దిగి నడిచే పద్ధతి దగ్గర నుంచి మనం తిరిగే కారు, మనం ఉంటున్న ఇల్లు, మనము వాళ్ళకి ఇచ్చే ప్రిఫరెన్స్, ఒక హోటల్కి పోతే ఖర్చు పెట్టే విధానం అన్నీ అనలైజ్ చేసి, ఓహో వంశీతో తిరిగితే నాకేం బెనిఫిట్ లేదు, వానికి ఉంది కానీ నాకు లేదు అనే దగ్గర డిఫరెన్సెస్ వస్తాయి, డిస్టర్బెన్సెస్ వస్తాయి, దూరం పెరిగిపోతుంది.
ఓకే. ఓకే.
లేదు అంటే కొంతమంది చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ వాళ్ళు ఇక అంత అనలైజ్ చేయరు కదా, రామమ్మ నేనే పార్టీ ఇస్తా అని పిలిచేటోళ్ళు కూడా ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు.
ఓకే.
కానీ అది బాధనే, మనకు ఆల్రెడీ లోపల ఇంటర్నల్గా కాన్ఫిడెన్స్ డౌన్ అయ్యి బాధపడుతుంటాం, అరే నా లైఫ్ ఎందుకు ఇట్లా అయిపోయింది, నా దగ్గర డబ్బు లేదు కదా అని. పోయిన దగ్గర కూడా వాళ్ళు ప్రిఫరెన్స్ ఇవ్వకపోతే అది చాలా చాలా డిస్టర్బింగ్ ఉంటుంది. పృథ్వీ షా అని క్రికెటర్ ఉంటాడు, ఆయనకు మొన్న ఎయిర్పోర్ట్లో ఎవరో పెద్ద ఆయన అని ఇట్లా పలకరిస్తుంటే ఆయన చూడకుండా వెళ్ళిపోతున్నాడు.
అవును. కరెక్ట్. కరెక్ట్.
అది ఎట్లుంటుంది అంటే ఆ ఫీలింగ్. పృథ్వీ షా అంటే ఫ్యూచర్ ఇండియన్ క్యాప్టెన్ అంటుండ్రి, పృథ్వీ షా అంటే ఇప్పుడు ప్లేస్ లేదు ఐపీఎల్లో.
లేదు. కరెక్ట్.
సో అది ఆయన చేసుకున్న అలవాట్ల, పొరపాట్ల, లేదా నిజంగానే క్రికెట్ మిగిలి లేదా అన్నీ మనం పక్కన పెడితే, సో అదైతే ఆయనకైతే బాధనే కదా, రిషబ్ పంత్కి కూడా బాధనే కదా ఇప్పుడు పర్ఫామ్ చేయలేకపోవడము.
కరెక్ట్. అన్ని కోట్లు పెట్టి తీసుకున్నారు.
27 కోట్లు ఏమో ఇచ్చిండ్రు వెంకటేష్ అయ్యరు, వాళ్ళ బాధ మన బాధలకు 100 టైమ్స్ ఎక్కువ ఉంటుంది అనేది నా ఫీలింగ్.
అవును. ఓకే.
సో వాళ్ళు ఇంట్లో కూర్చొని ఏడ్చిన క్షణాలు ఎన్ని ఉంటాయో మనకు అనిపిస్తుంది బయట నుంచి సక్సెస్ అయిపోయినారు, కార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అని. కానీ మనకు తెలియని విషయాలు ఏంది అంటే వాళ్ళు పర్ఫామ్ చేయనప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి రిటైర్మెంట్లో కూడా ఇచ్చిన ప్లేయర్స్ ఉన్నారు. మ్యాక్స్వెల్ రిటైర్ అయ్యి బయటికి వచ్చిండు, మళ్ళీ ఆడిండు. డివిలియర్స్ రిటైర్ అయ్యి మళ్ళీ ఆడిండు. బట్లర్ రిటైర్ అయ్యి మళ్ళీ ఆడిండు.
రైట్.
సో ఇప్పుడు మళ్ళీ ఫామ్లోకి వచ్చిండు. దానికి లక్ కూడా తోడు కావాలి, లక్ అనే ఫ్యాక్టర్ కూడా ఒకటి ఉంటుంది. రాజస్థాన్లో ఉన్నప్పుడు సరిగా పర్ఫామ్ చేస్తలేడు అని తీసేస్తే జీటీకి పర్ఫామ్ చేస్తున్నాడు.
Correct.
So all depends on so many factors in life, our partners, family, friends, luck, దేవుడు ఎవరు ఉంటే వాళ్ళు, పవర్, అన్ని తోడైతేనే సక్సెస్ వస్తుంది.
ఓకే. మీకు కొంచెం లక్ ఫ్యాక్టర్ ఎక్కువే ఉంటుంది కదా ఎప్పుడు కూడా.
ఎఫర్ట్స్ కూడా ఎక్కువే ఉంటాయి నావి.
అవునా?
More efforts more luck, luck favours the brave అన్నట్టు నేను కన్సిస్టెంట్గా కొడుతూనే ఉంటా.
efforts.
ఇంతకుముందు వచ్చేటప్పుడు కూడా మా అన్నతో మాట్లాడితే అంటున్నాడు, లైక్ ఒక చెట్టు ఉంది, నువ్వు రాళ్ళు తీసుకొని కొడుతున్నావు, ఏదో ఒక పండు రాలాల్సిందే కదా. 49 రాళ్ళు నీకు టార్గెట్కి తగలకున్నా ఒక్కటైనా మామిడి పండు ఏదో రాలుతుంది, ఫ్రూట్ఫుల్ రిజల్టే ఉంటుంది.
ఓకే.
అట్లా నేను డోర్ చేస్తూనే ఉంటా, విండోస్ని నాక్ చేస్తా. సో చేత కాకపోతే అంటే ఒక ఇంటికి తెరవకపోతే పక్కింటిది నాక్ చేసే టైపు, అంటే ఒక ఆఫీస్ డోర్ నాక్ చేస్తే తెరవకపోతే పక్కన ఆఫీస్ డోర్ నాక్ చేస్తాం కదా, అట్లా నేను ఎఫర్ట్స్ పెడుతూనే ఉంటా. ఒక అవకాశం మిస్ అయింది అని ఇంట్లో ఖాళీగా కూర్చోవడం కాదు.
రైట్.
మళ్ళీ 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 ట్రై చేస్తూనే ఉంటా. కాబట్టి వంశీకి మంచి భార్య దొరికిందనో, వంశీకి మంచి కంపెనీ దొరికిందనో, వంశీకి డబ్బులు వస్తున్నాయనో, వంశీ దగ్గర రేంజ్ రోవర్ ఉందనో అవన్నీ చూస్తారు తప్ప నేను నానోలో తిరిగినప్పుడు అయినా ఇన్సల్ట్లు చూడరు.
హ్మ్. హ్మ్.
నేను ఒక పిల్లకు ఎవరికన్నా ట్రై చేసి నన్ను రిజెక్ట్ చేసిన ఆ ఫేస్ ఆఫ్ లైఫ్ మీకు తెలియదు.
హ్మ్.
సో నేను ఒక ఫార్మ్స్కి ముందు మస్తు లెర్నింగ్ యాప్ అని ఒకటి ఓపెన్ చేసిన, అది అట్టర్ ఫ్లాప్ అయిన విషయం మీకు తెలియదు.
ఓకే.
నేను కోఆర్డినేటర్గా చేసిన 10,000 శాలరీకి నారాయణమ్మ కాలేజ్లో, డిఫరెంట్ కాలేజెస్లో ఉమెన్ ముందు నేను ఒక ఆఫీస్ బాయ్ లాగా తిరుగుతుంటే అందరు కొంచెం చీప్గానే చూస్తారు కదా, ఫ్యాకల్టీని వేరేగా చూస్తారు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే కూడా నేను మనసు పెట్టే చేస్తుంటే పని.
ఓకే. హ్మ్.
ఇవన్నీ మీరు చూడకుండా లక్షలు వస్తున్నాయి, కోట్లు వస్తున్నాయి అంటే నా 10 ఏళ్ళ స్ట్రగుల్ మీరు చూడలేదు, నా 1 year success మీరు చూసిండ్రు అంతే.
హ్మ్. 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 ఓకే.
కానీ దాని వెనకాల 10 ఏళ్ళ స్ట్రగుల్ ఉంది.
హ్మ్. కాదు, ఇప్పుడు ఇందాక మాట్లాడుతూ రేంజ్ రోవర్ నానో కార్ అన్నారు కదా! ఇందాక ఫస్ట్ మాట్లాడుతూ ఇప్పుడు ప్రమోషన్స్ జరుగుతున్నాయి కాబట్టి నడుస్తుంది నాకు అన్నారు. మరి రేంజ్ రోవర్ ఉంది మీకు. ప్రమోషన్స్ మీద ఆధారపడి బ్రతకాల్సిన అవసరం ఏమొచ్చింది? రేంజ్ రోవర్ ఉన్నోళ్ళు ప్రమోషన్స్ మీద బతుకుతున్నారంటే ఎవరో నమ్మరు ఫస్ట్ థింగ్.
రేంజ్ రోవర్లో డీజిల్ పోయాలంటే పని చేయాలి కదా, చాలా ఖర్చు అవుతుంది.
హ్మ్.
అది 7-8 కిలోమీటర్లే ఇస్తుంది మైలేజ్.
రేంజ్ రోవర్ కొనుక్కున్నారు కదా ముందైతే.
టు బి ఫ్యాక్ట్ మేము కొన్నది ఇద్దరం కలిసి లాంగ్ బ్యాక్, ఒక 6 years back కొన్న, 5 years back 2019 Range Rover అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఈఎంఐలు కట్టి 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 ఇప్పుడు మా సొంతమైంది తప్ప దానికి చాలానే కష్టమైంది.
ఓకే. హ్మ్.
దాన్ని మెయింటైన్ చేయాలంటే సర్వీసింగ్కి ఇస్తే తెలియని వాళ్ళు లేరు.
హ్మ్.
70,000, 80,000, 1 lakh కూడా అవుతుంది.
ఓకే.
మొన్న రిపేర్లు, ఆ బెల్టులు అన్నీ చేంజ్ చేసి 3 lakhs అయింది.
హ్మ్.
2 months నుంచి కడతలేడు మా అన్న, వాళ్ళకు సర్వీసింగ్ చేపించి తెచ్చిండు, ఉద్దర పెట్టిండు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇయ్యకపోతే ఇప్పుడు మళ్ళీ అన్ని జమ చేసి నాకు వచ్చిన డబ్బులు కొన్ని, మా అన్నకు వచ్చిన అన్నీ ఆయనకి ఇచ్చినాం.
హ్మ్. హ్మ్.
సో ఇంత కష్టం ఉంది అట్లని.